అందరికీ ఫలితం వస్తుంది. దేవాలయం కాబట్టి మీ యొక్క సంకల్పం నెరవేర్చుకోవచ్చు. 8:30 8:30 ప్రారంభమవుతుంది. సంకల్పంలో పాల్గొనాలి. సంకల్పం చేసేదే విశేషం. సంకల్పం లేదు, పారాయణం ఏం లేదు, హవనమే. 8:30కి.
అయితే సంకల్పానికి ఏమైనా అమౌంట్ ఉందో
లేదు లేదు
మహాదేవ
అమ్మా,
అమ్మ, ఎలాంటి రుసుము లేకుండా సంకల్పం చెప్పించుకోండి.
ఎటువంటివి ఏం లేవు. మీరు వచ్చి కూర్చొని సంకల్పం చేసుకొని హవనంలో పాల్గొనవచ్చు.
ఒక్క రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకు ఆ డౌట్ క్లియర్ ఉండాలని చెప్తున్నా.
అమ్మా 8:30, 12:30కు
కొంచెం టైం కరెక్ట్ చేస్తే
8:30 అంటేనే బెటర్ కదా.
వదిలిపెడతా. 12:30 1 గంటకు అయిపోతుంది మొత్తం.
కానీ మీ గోత్రనామాలు కూడా
ముందు చేసే పని అవుతుంటుంది. చండీ హవనం ప్రారంభమయ్యేటప్పుడు అందరు గోత్రనామాలు చెప్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళ పేర్లు చెప్పేస్తారు.
చిన్న సేవ.
అమ్మ
ఇటుకలు ఉన్నాయా ఇక్కడ?
8:30కి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. మీరు 8:30 9 గంటలకు వచ్చి
ఒక్క 5 నిమిషాలు అంతే.
సరే, వస్తుంది, తీసుకొస్తుంది.
అదే
అయితే అత్తయ్య కొడుకుకు ఇలా చండీ హోమము హవనం చేయాలని చెప్పారు.
ఇది
అయితే ఇప్పుడు ఇలా లేకపోతే ప్రత్యేకంగా
కూర్చో. అది చేస్తే చేద్దరు,
లేదా ఇంట్లో కూడా పాల్గొనవచ్చు.
పాల్గొంటే మీకు అదే ఫలితం వస్తుంది.
అదే ఫలితం వస్తుంది.
అదే అక్కడ ఇప్పుడు పంతులు చెప్పారు. ఇలా.